కథ అమ్మణ్ణి సినిమా యాత్ర. రచయిత్రి నంద్యాల సుధామణి గారు. స్వరం నాగ మౌనిక. సంచిక.comలో ప్రచురితమైన ఈ కథ మీకోసం. ఊళ్ళోకి ఏదైనా మంచి సినిమా వచ్చిందంటే స్కూల్ నుంచి వచ్చేటప్పుడే వాల్ పోస్టర్లు చూసుకుంటూ వచ్చేవాళ్ళు మా అక్కలు అన్నలు. నేను జయ కూడా బడి నుండి వచ్చేటప్పుడు పరవశంగా వాల్ పోస్టర్లు చూస్తూ నిలబడిపోయేవాళ్ళం. మా ఊరి సెంటరు 5 ల్యాంపుల దగ్గర ఉన్న సోడా షాపు గోడ మీద అతికించిన వాల్ పోస్టర్ల అందాలు చూస్తూ, నటీనటుల అందచందాలు వస్త్రధారణ చూస్తూ, అది నడి రోడ్డని, అక్కడ అంతసేపు ఆడపిల్లలు అట్లా నిలుచోకూడదని, త్వరగా ఇంటికెళ్ళకపోతే అమ్మ కోపడుతుందని ఏమీ గుర్తొచ్చేవి కాదు మా అక్క వాళ్లకు మాకు కూడా. అలా తన్మయులమై నిలబడిపోయేవాళ్లం. ఇంకా ఈ సినిమా బండి వాళ్ళ వర్ణనలు ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామా అని ఊరించేవి. సినిమా పాంప్లెట్లో సినిమా కథ క్లుప్తంగా రాసి మిగిలింది వెండి తెరపై చూడండి అని సస్పెన్స్లో పెట్టేవారు. ఆ అక్క వాళ్ళు సినిమాకు వెళ్ళాలనుకుంటే ముందుగా అమ్మ దగ్గర సినిమా చాలా బాగుందంట, పేపర్లో కూడా రాసినారు ఈ సినిమా గురించి అని వర్ణించి వర్ణించి చెప్పేవాళ్ళు. నిజానికి పాత సినిమాలే వచ్చేవి మా ఊరి టెంటులో. వాటి మంచి చెడుల గురించి అప్పటికే ప్రపంచానికంతటికీ పలు విధాలుగా తెలిసిపోయే ఉంటుంది. అక్క వాళ్ళు ఎంత చెప్పినా అమ్మ కరిగేది కాదు. అమ్మకు అసలు పిల్లలు సినిమా చూడ్డమే అనవసరం అని గట్టి నమ్మకం. నిజానికి మా అమ్మకు సినిమాయే అర్థం కాదు. నిజంగా అయితే ఇట్లా జరుగుతుందా? అంత కల్పన, అన్నీ అబద్ధాలు అసత్యాలు, అందుకే ఈ సినిమాలు మంచివి కావు అని వాదిస్తుంది. నిజ జీవితంలో జరిగినట్టే సినిమా ఎట్లా ఉంటుందమ్మా, కొంత కల్పన ఉంటుంది కదా అంటే, సినిమాలోనైనా సరే అబద్ధాలు అవాస్తవ సంఘటనలు ఉండకూడదని వాదించేది. అలాంటి వాస్తవ దూరమైన కథలతో తీసిన సినిమాలు చూడడమే తెలివి తక్కువతనమని ఆమె భావం. 98 ఏళ్ల వయసులో కూడా సుడోకు పజిల్స్ చేస్తూ గల్ల నుడికట్లు పూరించిన మేధావికి మామూలు సినిమా అర్థం కాకపోవడం ఎంత ఆశ్చర్యం కదా. ఓసారి భూకైలాస్ సినిమా చూడాలని మా అమ్మ పిల్లలందరినీ వేసుకుని రెండెద్దుల బండి కట్టించుకుని బయలుదేరింది. కాని దారిలోనే పెద్ద వర్షం పట్టుకుంది. సగం తడిసి ఇంటికొచ్చి పాత చీరతో తల తుడుచుకుంటూ, అయ్యో నా అదృష్టం చూడండమ్మా, పోక పోక సినిమాకు పోతే రాక రాక వచ్చింది ఈ అకాల వర్షం. చూడండి, నీకు ఇల్లే వైకుంఠం అని దేవుడు చెప్పినట్లయింది. అయ్యో నా అదృష్టమా, నా మొహానికి సినిమా కూడానా అని వాపోయింది పెద్దమ్మతో చెబుతూ. అది అమ్మ ఒకానొక సినిమా అనుభవం. ఇక ఏదైనా ఇష్టమైన సినిమా వచ్చిందంటే తప్పక చూడాలని స్థిర నిశ్చయంతో ఉన్న మా అక్క వాళ్ళు రాయబారాల పర్వం మొదలుపెట్టేవారు. మెల్లగా యశోదత్త దగ్గరికి, మా వీధిలో మరోవైపున్న మనెత్త దగ్గరికి పోయి వాళ్ళను మంచి చేసుకుని అమ్మకు నచ్చజెప్పమని, తమను వాళ్లతో పలానా సినిమాకు తీసుకెళ్లమని విన్నపాలు చేసుకునేవారు.
వాళ్ళ మాటలు ఎట్లా ఉండేవంటే ఆ సినిమా చూడకపోతే జీవితమే వేస్టు అన్నట్టుగా ఉండేవి. అక్క వాళ్ళ విన్నపం మేరకు మధ్యాహ్నమే యశోదత్త వచ్చి మా అమ్మకు సినిమా గురించి ఏదో బోధించేది. మీరు మరీ చిత్రంగా ఆలోచిస్తారత్తా, నేను, మా ఆయన, మా అన్న, వదిన ఇంతమంది చుట్టూ ఉంటే మీ కూతురుని ఎవరెత్తుకుపోతారు? భయపడొచ్చు గాని మరీ ఇంత భయమా? మీ పిల్లలే కాదు, అంతకంటే చాలా చిన్నవాళ్ళైన మా పిల్లలు కూడా ఉంటారు కదా. మీ రాకుమార్తెలను జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చే పూచి నాది, సరేనా? అయినా పిల్లల్ని అంత గూట్ల పక్షులాగా పెంచితే ఎట్లా అత్తా? లోకజ్ఞానం లేకుండా పల్లెటూరి ముద్దుల వలె తయారైతే రేపొద్దున అత్తగారిళ్లలో సంసారం ఎట్లా నిర్వహించుకుంటారు చెప్పండి? మంచి చెడు అన్నీ తెలియాలి కదా. పిల్లల కోరికలు అన్నీ కాకపోయినా కొన్ని అయినా తీర్చాలి కదా. అయినా సినిమా చూడడం పెద్ద భాగ్యమా బతుకా? మీరు మరీ విపరీతమైన కట్టడి చేస్తున్నారులేండి పిల్లలను. అంత అవసరమా చెప్పండి అంటూ కొంచెం నిష్ఠూరంగా, కొంచెం ఘాటుగా, కొంచెం అభిమానంగా, కొంచెం ధైర్యం చెబుతున్నట్టుగా సాగేది యశోదత్త సంభాషణ. ఆమెకు అమ్మ దగ్గర కాస్త చనువు ఎక్కువ. అమ్మ కొంచెం మెత్తబడినట్టే అనిపించేది. చూద్దాంలే, మీ మామనడుగుతా, ఆయన ఒప్పుకోవాలి గదా అనేది. అత్త మెత్తబడిందనే సంతోషంతో అక్క వాళ్ళ వైపు ఏవో సైగలు చేస్తూ విజయోత్సాహంతో ఇంటికి పోయేది యశోదత్త. కాసేపు అయ్యాక మనత్త వచ్చి అమ్మతో మంత్రాలు జరిపేది. తను వాళ్ళ ఆయన కూడా వెళ్తున్నామని, ఇంతమంది ఉండగా మీ పిల్లలకు వచ్చిన భయమేమీ లేదని నచ్చజెప్పేది. అమ్మ సరేననేది. అమ్మ భయానికి ఒక అర్థముంది. మా ఊరి చుట్టుపక్కల ఊళ్ళు పార్టీ గొడవలకు, ముఠా కక్షలకు పెట్టింది పేరు. అసలు కోస్తా జిల్లాల ప్రభుత్వ ఉద్యోగులను మా ఊరికి పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ కింద పంపేవాళ్ళు. అంతంత గొడవలు జరిగేవి మా ఊళ్ళో. మా ఊరి రెడ్డిగార్ల పిల్లలు వేరే ఊళ్ళలో కాలేజీలో చేరడానికి పోతే మా ఊరు పేరు విని కాలేజీలో సీటు ఇవ్వడానికి భయపడేవారు. మా వాళ్ళు అక్కడ గ్రూపులు కట్టి గొడవలు చేసేవారు. మా ఊరి గొప్పదనం అంతటిది. మా ఊళ్ళో పార్టీలు ఏమీ లేకపోయినా చుట్టుపక్కల ఊళ్ళ నుంచి పనుల మీద వచ్చిన ముఠాల వాళ్ళు కూడా ఉన్నట్టుండి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునేవారు. వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడంలో వాళ్ళు విసురుకునే బాంబులు మన మీద ఎక్కడ పడతాయేమోనని అమ్మ భయం. అందుకే జనం ఎక్కువగా కలిసే చోట్లకు పిల్లలను పంపడానికి భయపడేది. ఒకసారి మా పక్కన ఉన్న చిన్న ఊళ్ళోకి టూరింగ్ టాకీసు వచ్చింది. ఆ ఊరు పార్టీ గొడవలకు పెట్టింది పేరు. రెండు పార్టీల వాళ్ళు సినిమాకు వచ్చినారు. గొడవ మొదలైంది. రెండు వైపుల వాళ్ళు నాటుకట్టలతో యుద్ధం మొదలుపెట్టినారు. సినిమాకు వచ్చిన జనమంతా ఊళ్ళోకి పరుగులు పెట్టినారు.
టెంట్ ఓనరు అతని అసిస్టెంటు ప్రొజెక్టర్ రూంలో దాక్కుని ప్రొజెక్టర్ను తమను ఎలాగో రక్షించుకున్నారు. మరుసటి రోజున పొద్దున టెంట్ ఓనరు బయటకు వచ్చి చూస్తే టెంటు తెర చినిగిపోయి ఆ ప్రాంతమంతా చెప్పులు, ఆడవాళ్ల సవరాలు, జనం వదిలేసిపోయిన చాపలు, బొంతలతో నిండిపోయి ఉన్నదట. ఆ టూరింగ్ టాకీస్ ఓనరు ఊళ్ళో పెద్దవాళ్లతో పోయి మొరపెట్టుకున్నాడు. వాళ్ళు రెండు పార్టీల వాళ్ళ దగ్గర నుంచి అతనికి కొంత డబ్బు ఇప్పించినారు నష్టపరిహారంగా. అతను బతుకు జీవుడా అంటూ తట్టాబుట్టా సర్దుకుని, చస్తే ఈ ఊళ్ళ వైపు రాను, బుద్ధి లేక వచ్చాను, ఈ ఊళ్ళ వాళ్ళు సినిమా చూడ్డానికి కూడా పనికిరారు అని రకరకాల తిట్లు తిట్టి శాపనార్థాలు పెట్టి, మరి ఇటువైపు వస్తే తన చెప్పుతో తనే తన చెంపపైన కొట్టుకుంటానని శపథం చేసి వెళ్లిపోయాడట. ఇలాంటివన్నీ విని ఉంటుంది కదా, అందుకే అమ్మకు భయం. సరే, అమ్మ ఎట్లాగైతేనేం ఒప్పుకుంటుంది యశోదత్త మనత్త చెప్పాక. వాళ్ళిద్దరూ అమ్మకంటే చాలా చిన్నవాళ్ళైనా అమ్మకు స్నేహితుల వంటి వారు. ఇక తర్వాత నాయనను అమ్మ సులభంగానే ఒప్పించేది. తాత ఈ విషయాన్ని పట్టించుకోరు. ఇంటి బాధ్యత అంతా మా అమ్మపై పెట్టి ఆయన నిశ్చింతగా మేడ మీద ఉండేవారు. ఇక మా చిన్నపిల్లల కళ్ళు గప్పి సినిమాకు పోవడం ఒక పెద్ద తతంగం. సాయంత్రమే రహస్యంగా అన్నాలు తినేసి యశోదత్త వాళ్ళింట్లో చేరేవారు అక్క వాళ్ళు. ఇలాంటప్పుడు నాకు మధ్యాహ్నం నుంచే అనుమానం వేస్తుంది, ఏదో గూడు పుటాని జరుగుతోందని. ఆ అత్త వాళ్ళు రావడం, రహస్యంగా మంత్రాలు చేయడం, మేము రాగానే హుష్ హుష్ అనుకోవడం, అక్క వాళ్ళు హుషారుగా మాట్లాడుకోవడం, మేము రాగానే మాటలు మార్చడం, మొత్తం మీద ఏదో హడావిడి నడిచేది. ఏదో కుట్ర జరుగుతోంది మా చిన్నపిల్లలకు వ్యతిరేకంగా అని మాత్రం తెలిసిపోయేది. ఆఖరుకు మాకు అసలు విషయం తెలిసిపోయేది. నేను, జయ, మా తమ్ముళ్ళు గోలగోలగా ఏడుస్తూ మేము సినిమాకు వస్తాం అని ఏడుపులు. పెద్దమ్మ మమ్మల్ని అందరినీ చుట్టూ కూర్చోబెట్టుకుని సినిమాకు పోతే పిల్లలకు ఎదురయ్యే కష్టాలను అనేక రీతులుగా వర్ణించేది. అమ్మని, నీకు ఏమీ తెలీదు, అక్కడ బెంచీలు సరిగ్గా ఉండవు, రాతి బెంచీలవి. ఒకవైపు ఒకరు కూర్చుంటే మరోవైపు కదిలిపోతాయి. నిద్ర తూగితే బెంచి మీద నుంచి కింద పడి తలకు దెబ్బ తగులుతుంది. జనం ఎక్కువగా ఉండి తోసుకుంటారు. సినిమా వదిలేసరికి 11 12 అవుతుంది. మీరేమో నిద్రకు తాళలేరు, మిమ్మల్ని అందరినీ అక్కవారు చూసుకోలేరు, మీరు నిద్రపోతే ఎత్తుకుని రాలేరు. మంచి సినిమా కృష్ణలీలలు, మాయాబజారు వంటి సినిమాలు వచ్చినప్పుడు నేనే తీసుకుని పోతా. ఈ వెలుగునీళ్లు, సిరి సంపదలు, రాముడు భీముడు ఇవన్నీ మనకెందుకమ్మా? దేవుళ్ళ సినిమాలైతే పుణ్యం పురుషార్థం కూడా.
ఇట్లా సాగుతుంది ఆమె వ్యాఖ్యానం. నేను ఒకవేళ నిద్రపోతే అక్క వాళ్ళు నన్ను ఎత్తుకుని రాలేకపోతే ఎట్లా? నేను అక్కడే ఉండిపోతానేమో, నన్నెవరైనా ఎత్తుకుని పోతారేమో వంటి భయాలు నా నోరు మూయించేవి. నేను జయ ఒకరినొకరు ఓదార్చుకునేవాళ్ళం. ఇంకా 4 ఏళ్లు పోతే మనం కూడా పోవచ్చులే అని సర్దుబాటు చేసుకునేవాళ్ళం. మేము ఇంతకు ముందు చూసిన విన్న సినిమా కథలు చెప్పుకుని నిద్రలోకి జారుకునేవాళ్ళం. మరుసటి రోజు పొద్దున మా అక్కలు అన్నలు సినిమా గురించి రకరకాల విమర్శలు చేస్తుంటే నోరు తెరుచుకుని వినేవాళ్ళం. ఎన్టీఆర్ ఓవర్ యాక్షన్ చేశాడని, భానుమతి తల రుబ్బుడు గుండులాగా తిప్పుతూ పాట పాడుతూ మహా అతిగా నటిస్తుందని, జమున చాలా అందంగా ఉంటుందని, కానీ ఆమెకు నిజ జీవితంలో కూడా గర్వం ఎక్కువని, అది నటనలో కూడా కనిపిస్తుందని, సావిత్రి అయితే చాలా సహజంగా నటిస్తుందని, ఆమెను ఎంతసేపు చూసినా తనివి తీరదని, ఎల్ విజయలక్ష్మి నాట్యం చాలా బాగుంటుందని వ్యాఖ్యానాలు చేస్తూ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అవన్నీ చూసి అట్లా వ్యాఖ్యానాలు చేసే అదృష్టం నాకు లేదని కుమిలిపోయేదాన్ని. చిట్ట చివరికి ఎన్నో రోజులు ఎదురు చూశాక దేవుడి సినిమా ఉమాచండి గౌరీ శంకరుల కథ రానే వచ్చింది. దాన్ని మేము ఉప్మా చట్నీ పూరి సాంబార్ కథ అని ఎగతాళి చేసేవాళ్ళం. మాకు ఇచ్చిన మాట ప్రకారం మా పెద్దమ్మ మమ్మల్ని సినిమాకు తీసుకువెళ్ళడానికి అమ్మను ఒప్పించింది. కానీ ఆ దేవుడి సినిమా మేము వెళ్ళాలనుకునేసరికి మారిపోయింది. మేం మళ్ళీ అసమ్మతి రాగాలు మొదలుపెట్టాము. మా పోరు పడలేక, మమ్మల్ని నిరాశపరచలేక ప్రమీలార్జునీయం అనే సినిమాకు తీసుకుపోయింది పెద్దమ్మ. అమ్మ ఆమెకు తోడుగా మా గొడ్ల సావిడిలో పనిచేసే తులసమ్మను కూడా పంపింది. చిన్న తమ్ములను ఇద్దరిని మరీ చిన్నవాళ్ళని తీసుకుపోలేదు. వాళ్ళు ఏడ్చారు పాపం వస్తామని. పెద్దమ్మ ఇంతమంది పిల్లలను చూసుకోలేదు కదా, అందుకే వాళ్ళని ఇంట్లోనే వదిలేసి వచ్చినాము అయిష్టంగానే. పెద్దక్క కూతురు చాలా మొండికేసి వెంటబడితే దాన్ని మాత్రం తీసుకొచ్చినాము. మరచెంబుతో నీళ్లు, జంపకాన, మధ్యలో ఆకలేస్తే తినడానికి ఒక పేపర్లో చుట్టి తెచ్చిన చిరుతిండితో సహా బయలుదేరింది పెద్దమ్మ. మాతో పాటు నా స్నేహితురాలు సుబ్బలక్ష్మి కూడా వచ్చింది. ఊరి బయట టెంట్ వేసి లైట్లు వేశారు, తప్పెట్లు మోగిస్తున్నారు. దగ్గర పడే కొద్దీ మా ఉత్సాహం అంతకంతకు పెరుగుతున్నది. అప్పట్లో పావలా నేల టికెట్, అర్ధ రూపాయి బెంచి, రూపాయి కుర్చీ టికెట్ ఉండేది. కుర్చీ టికెట్లు ఊళ్ళో ఆఫీసర్లు కొందరికి మాత్రమే పరిమితం. కుర్చీలు కూడా వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకోవాలా. మా ఊళ్ళో సినిమా మధ్యలో వర్షం కురిస్తే అందరికీ స్లిప్పులిచ్చేవారు. అవి తీసుకుని మరుసటి రోజు ఉచితంగా సినిమా చూడొచ్చునన్నమాట.
శివరాత్రికైతే 3 ఆటలు వేస్తారు. 3 ఆటలు చూసేవారికి టికెట్ల రాయితీ ఉంటుంది. మా చుట్టుపక్కల చిన్న ఊళ్ళలో టూరింగ్ సినిమా టాకీసులలో ఊళ్ళో పెద్దవాళ్లకు నులక మంచాలు కూడా వేసేవాళ్లట. వాళ్ళు చక్కగా మంచం మీద శేషశయనం ఫోజులో సినిమా చూస్తారన్నమాట. టెంట్ మధ్యలో నడమెత్తు తడిక కడతారు. ఒకవైపు ఆడవాళ్లు, మరోవైపు మగవాళ్లు కూర్చోవాలా. అటూ ఇటూ కూర్చున్న భార్యాభర్తలు మధ్య మధ్యలో పిల్లలను అటూ ఇటూ అందుకోవడం, సోడాలు అందించుకోవడం వంటివి చేస్తుంటారు. అరగంటకోసారి సినిమా రీలు తెగిపోతే ఆపరేటర్ మార్చుకోవాలి. అప్పుడు సినిమా ఆగిపోయి లైట్లు వెలుగుతాయి. అప్పుడు సోడాలు అమ్ముతారు. ఇండియా బాదం అని వేరుశనక్కాయలు అమ్ముతారు. పెద్దమ్మను ఇండియా బాదం కొనమంటే, ఇండియా బాదమా వాడి పెండా కూడా, అవి శనక్కాయలే అమ్మని, వాడి దగ్గర కొనుక్కోవడం ఎందుకు, మన చేలో మనకు పుట్లు పుట్లు పండుతుంటే ఇంటికి పోయిన తర్వాత ఇస్తాలే అని నోరు మూయించేది. పిల్లలు నిద్రపోతారని, బెంచి మీద కూర్చుంటే పిల్లలు కింద పడతారని పెద్దమ్మ నేల టికెట్ తీసుకోవాలనుకుంది. గేటు దగ్గర సినిమా టెంట్ ఓనర్ కమలమ్మ నిలబడి ఉంది. పెలపెల్లాడే సిల్కు చీర కట్టుకుంది. సవరం పెట్టి ముంతంత కొప్పు చుట్టుకుంది. కొప్పులో 2 చెండు మల్లెపూలు, మొహాన రూపాయి కాసంత బొట్టు, చెవుల్లో చక్రాలంతేసి తెల్లరాళ్ల కమ్మలు, ముక్కుకు తెల్లరాళ్ల బేసరి పెట్టుకుంది. చేతిలో డబ్బుల సంచి పట్టుకుంది. నోటి నిండా తాంబూలం నములుతూ ఉంది. పెద్దమ్మ అందరికీ సరిపడా డబ్బులు ఇచ్చింది గాని మాతో పాటు వచ్చిన మా అక్క కూతుర్ని చంకలో ఎత్తుకుని లోపలికి తీసుకుని పోబోయింది. ఓ అమ్మో, ఆ పాప టికెట్ తీసుకోవాలమ్మా తల్లి, ఓ అబ్బో భలే జోరు పోతున్నావే లోపలికి, ఇదేదో నీ సొంతిల్లైనట్టు అని పొలికేక పెట్టింది కమలమ్మ. ఓసిని అసాధ్యం కోలా, ఎంత ఆశాపాతకురాలివే, ఎంత చిన్నపిల్లకు టికెట్ అడుగుతావా, న్యాయముందా నీకు అసలు? చంకలో పిల్ల నీ సినిమా చూస్తుందా ఏమన్నానా? ఏదో మొండికేసి వచ్చింది గాని అయినా ఒక్క సినిమా టికెట్టుతో మిద్దులు కడతావా ఏమి అని వాదానికి దిగింది పెద్దమ్మ. చిన్న పిల్లనా సంకలో పిల్లనా, 5 ఏళ్లు పైనుంటాయి. ఈ పిల్లకాయలే సినిమా బాగా చూసేది. సినిమా చూసినా చూడకపోయినా టెంట్లో వచ్చినాక సినిమా చూసినా చూడకపోయినా టెంట్లోకి వచ్చినాక టికెట్ తీయాల్సిందే. సినిమా చూసినా చూడకపోయినా టెంట్లోకి వచ్చినాక టికెట్ ఇయ్యాల్సిందే. పావులా ఇచ్చి కదులు, తిట్లు తర్వాత తిడుదూలే. ఒక్క పావులతో నువ్వు మాత్రం మేడలు కడతావా అని టపటపా చెంపదెబ్బలు వాయించినట్టు మాట్లాడి నిర్బంధించింది కమలమ్మ. తాంబూలం పక్కన నేల మీద తుపుక్కుమని ఉమ్మేస్తూ, పావలా నా దగ్గర లేదు, ఇదిగో 10 పైసలు ఉంది తీసుకో, లేదంటే మా డబ్బులు మాకియ్యి, మేమంతా వెనక్కి వెళ్ళిపోతాం అని బెదిరించి 10 పైసలు ఆమె చేతిలో పెట్టి సమాధానం కోసం ఎదురు చూడకుండా పదవే అమ్మన్నే అంటూ లోపలికి దూసుకుపోయింది పెద్దమ్మ నా చెయ్యి పట్టుకుని లాగుతూ. కమలమ్మ ఇదంతా మామూలేనట్లు చిద్విలాసంగా పక్కనున్న అసిస్టెంట్ కేసు చూసి నవ్వుతూ మరో పాన్ బీడ నోట్లో బిగించింది. నేను పెద్దమ్మ చేత లాక్కుని పోబోతూ వెనక్కి తిరిగి చూస్తే కనిపించిన సీను అది. లోపలికి పోయిన తర్వాత కూడా పెద్దమ్మ, తులసమ్మ సినిమా టికెట్లు వసూలు చేయడంలో సినిమా టెంట్ వాళ్ళు చేసే అన్యాయాలను తూర్పారబడుతూనే ఉన్నారు. తెర బాగా కనబడే వైపు వెనుకగా జంబుఖానా పరిచింది తులసమ్మ. అందరం కూర్చున్నాం. నాకేమో తెరకు దగ్గరగా కూర్చొని చూడాలని కోరిక పుట్టింది. సగం మరచెంబుడు నీళ్లు అప్పుడే తాగేశాం. చిరుతిండి తినేశాం. సినిమా మొదలైంది. నాకు వెనక కూర్చుని చూస్తే తృప్తిగా లేదు. మెల్లగా పెద్దమ్మను ఒప్పించి నేను సుబ్బలక్ష్మి ముందు వరుసలో పోయి కూర్చున్నాము. సుబ్బలక్ష్మి తెచ్చిన దుప్పటి పరుచుకున్నాము. జనం ఎక్కువగా లేకపోవడంతో పెద్దమ్మ సరేనన్నది. సినిమా మొదలయ్యి కాకుండానే రీలు తెగిపోయిందో ఏమో, సినిమా ఆగిపోయి లైట్లు వెలిగాయి. అందరూ ఈలలు అరుపులు మొదలుపెట్టారు. నేను గేటు దగ్గరకు పోయి సినిమా పాటల పుస్తకం కొనుక్కొచ్చుకున్నాను 2 అణాలు పెట్టి. నేను పెద్దమ్మ వాళ్ళ వైపు చూడాలని తల వెనక్కి తిప్పాను. అక్కడికి దగ్గరలోనే వెనక వరుసల్లో మా పనిమనిషి వెంకటమ్మ బొంతపరుచుకుని ముగ్గురు పిల్లలను చుట్టూ కూర్చోబెట్టుకుని కనిపించింది. నన్ను చూసి పలకరింపుగా నవ్వింది. ఇంట్లో అన్నం తినే సమయం లేనట్టుంది. శుభ్రంగా సత్తు అన్నం గిన్నె వెంట తెచ్చేసుకుంది. దాంట్లో పప్పు ఏదో వేసుకుని తను తింటూ పిల్లలకు కూడా పెడుతున్నది. చెంబులో నీళ్లు కూడా తెచ్చుకుంది. నీళ్లు తాను తాగి పిల్లలకు తాగించింది. సినిమాలోకి అన్నం గిన్నె తెచ్చుకుని తినడం మాకు భలే నవ్వు పుట్టించింది. నేను సుబ్బలక్ష్మి పాడి పడి నవ్వాము వెంకటమ్మను చూసి. ఏం చేతమ్మన్నమ్మా, మన ఇంట్లో పని అయ్యేప్పటికే పొద్దుపోయింది. ఊరుక్కుంటా ఇంటికి పోయి ఆదరాబాదరా అన్నం వండి తీసుకొచ్చిన, పిల్లోళ్ళు సినిమా చూడాలని ఏడుస్తా ఉంటే అని నవ్వుతూ చెప్పింది వెంకటమ్మ. సినిమా మొదలైంది. ముందు వరుసలో కూర్చోవడం వల్ల తలెత్తి తెరను చూడాల్సి వచ్చింది. కాసేపటికల్లా అమ్మన్ని మెడ నెప్పుడుతుందే, మొహాలు కూడా పొడుగు పొడుగ్గా మన జొన్నలు కొలిచే పడి అంటే కొంచెంలాగా ఉన్నాయే అన్నది సుబ్బలక్ష్మి. నిజమేనే, తెర మీద పొడుగు పొడుగు గీతలు మెరుస్తూ కనిపిస్తూ కళ్ళు చెదురుతున్నాయి. పద పోదాం వెనక్కు అన్నాను నేను. ఇద్దరం బుద్ధిగా వచ్చి పెద్దమ్మ దగ్గర కూర్చున్నాము. సినిమా అయ్యేసరికి అందరం పడి నిద్రపోయినాము. ఈ ఆపదను ముందే ఊహించే అమ్మ మా జీతగాడు పడిగిలప్పతో ఒంటెద్దు బండి కట్టించి పంపించింది. అతను వచ్చి తులసమ్మ సాయంతో నిద్రమత్తులో జోగుతున్న ఒక్కొక్కరిని పట్టుకుని తీసుకుపోయి బండిలో కూర్చోబెట్టినాడు. అందరం బండిలో కోలుబడి ఇల్లు చేరుకున్నాము. నిద్ర తేలిపోయింది. సాయంత్రం ఆదరాబాదరాగా తిన్న అన్నం ఎప్పుడో అరిగిపోయింది. ఆ అమ్మకు మా సంగతి తెలుసు కదా.
అమ్మ మా కోసం పెరుగన్నం కలిపి ఉంచింది. మేమేదో యుద్ధం చేసి అలసిపోయి వస్తామనుకుందో ఏమో, పెద్ద ఫ్లాస్కులో పాలు కూడా పోసిపెట్టింది. పెరుగన్నం ముద్దలు తిని పాలు తాగి వెన్నెల్లో చల్లబడిన పరుపులపై పడుకుని ఒళ్ళెరక్కున నిద్రలు పోయినాము. ఆ తర్వాత రోజుల్లో మేం పెద్దవాళ్ళమైనా సరే సినిమాకు వెళ్ళొచ్చేసరికి అమ్మ, పెద్దమ్మ పెరుగన్నం పాలు సిద్ధంగా పెట్టేవారు. అమ్మ అయితే ఇంటి ముందు ఉన్న అరుగు మీద లైట్ వేసుకుని కూర్చుని మా కోసం ఎదురు చూస్తూ ఉండేది. అంత ప్రేమగా మమ్మల్ని చూసుకునే ఇద్దరు అమ్మలు ఉన్న కాలం ఎంత బంగారు కాలమో. మళ్ళీ మళ్ళీ అవి రాని రోజులు కదా అనిపిస్తుంది. కానీ ఆ పెరుగన్న రుచి మాత్రం ఇప్పటికీ మరపురాదు. కథ కంచికి మనం ఇంటికి. రచయిత్రి నంద్యాల సుధామణి గారిచే రచించబడి సంచిక.comలో ప్రచురితమైన అమ్మణ్ణి సినిమా యాత్ర అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.